హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం ఎండుమిరపకాయలతో గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను గోంగూరని కడిగి ఆరబెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నేను ఒక ఫోర్ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకున్నానండి. ఒక ఫోర్ స్పూన్స్ మినపప్పు యాడ్ చేసుకున్నాను. ఒక పావు స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ కూడా స్లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. ఇలా పప్పులన్నీ కొంచెం వేగిపోయినాక నెక్స్ట్ ఇందులోకి నేను ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇందులోకి ఒక పదిహేను ఎండుమిరపకాయల దాకా వేసుకున్నాను. మంటగా లేవు నేను తీసుకున్నాను, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నాలుగు రెబ్బల దాకా చింతపండు యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ కూడా స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి నేను. ఎండుమిరపకాయల్ని మనం తుంపుకుంటూ ఇరిగిపోయేంత గుల్లగా వేయించుకోవాలండి. ఇలా అన్నీ వేయించుకున్నాక అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలండి చల్లార్చుకోవడానికి మనం. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్లోనే నేను గోంగూర యాడ్ చేసుకొని వేయించుకుంటున్నానండి. ఆయిల్ అదే సరిపోతుందండి. ఇలా గోంగూర అంతా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. గోంగూర అంతా దగ్గరకు అయిపోయి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి దగ్గరకు అయిందాక ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా వేయించుకున్నానో. గోంగూరని బాగా దగ్గరగా వేయించుకున్నాను. చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకున్నానండి. ఇందాక మనం ఆరబెట్టుకున్న ఎండుమిరపకాయలు పప్పులు అన్నిటినీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా అన్నీ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. అన్నిటినీ కూడా బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆరేడు ఎల్లిపాయలు వేసుకున్నానండి. పొట్టుతో పాటే వేసుకున్నాను. ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకుంటున్నానండి వెల్లిపాయలు కూడా. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనం చల్లార్చుకున్న గోంగూరను యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. రోలు ఉన్నవారు రోట్లో నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను గోంగూర యాడ్ చేసుకున్నాక ఒక వన్ మినిటే గ్రైండ్ చేసుకున్నాను, వెంటనే గ్రైండ్ అయిపోతుందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నాది పచ్చడి ఎలా ఉందో మీరు. ఒకసారి ఇలా అంతా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. మళ్ళీ నేను ఇందులోకి ఎండుమిరపకాయలు తాలింపు గింజలు యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేశానండి. నేను కొంచెం ఇంగువ యాడ్ చేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందని తాలింపులో. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకొని కరివేపాకు కూడా క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక వేయించుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే కమ్మగా ఉంటుందండి. దోశలోకి కూడా బాగుంటుంది. ఎండుమిరపకాయలతో గోంగూర పచ్చడి రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.